వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఇవాళ బాధ్యతలు స్వీకరిస్తారు. ఇందుకోసం ఇప్పటికే టీఆర్ఎస్ నేతలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కాసేపట్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నుంచి Telangana Bhavan వరకు ర్యాలీ నిర్వహిస్తారు. అనంతరం Telangana భవన్లో తెలంగాణ తల్లి, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాలకు కేటీఆర్ పూల మాలలు వేసి ప్రసంగిస్తారు. ఇక ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు బాధ్యతలు స్వీకరిస్తారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఒకసారి Telangana Bhavan వెళదాం. అక్కడ మా రిపోర్టర్ సతీష్ అక్కడ అప్డేట్స్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సతీష్, ఈ ర్యాలీ ప్రారంభమైందా? ఈ జిల్లాల నుంచి ఎంతమంది వరకు వచ్చుంటారు నేతలు, కార్యకర్తలు? ప్రస్తుతం పొజిషన్ ఏమిటి అక్కడ? సతీష్, వినబడుతోందా?
ఎస్ రమణబాబు, మరికొద్ది సేపట్లో trs party working president గా ప్రమాణ స్వీకారం చేయబోయేటటువంటి కేటీఆర్ పెద్ద ఎత్తున ర్యాలీ తీయడానికి సిద్ధం చేసుకున్నారు. మనం ప్రస్తుతం ఇక్కడ ర్యాలీ మొదలయ్యేటటువంటి ప్లేస్ దగ్గర ఉన్నాం. ఇప్పుడే ర్యాలీ ర్యాలీ మొదలవుతోంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఉండేటటువంటి దగ్గర నుంచి ఉన్నాం. క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ర్యాలీ ప్రారంభమైంది. ఇక్కడ కేటీఆర్ ని తీసుకొని మాజీ మంత్రులు అందరూ కూడా ఆ ర్యాలీలో వెళ్తున్నారు. వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారు. ఆయనతో పాటుగా ఆ మాజీ ఆ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా ఆ మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, దానం నాగేందర్తో పాటుగా ఆ శ్రీనివాస్ గౌడ్ లాంటి నేతలు మొత్తం కూడా ఉన్నాం. మనం విజువల్స్ లో చూస్తున్నాం, వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నటువంటి దాన్ని మొత్తం కూడా చూస్తున్నాం. trs party working president గా కేసీఆర్ నియమించిన తర్వాత ఆ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కూడా జరిగింది. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఆ కేటీఆర్కి సంబంధించి ప్రమాణ స్వీకారం చేసేటువంటి ముహూర్తం ఈరోజు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్లేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మనం చూస్తున్నాం, వేల సంఖ్యలో ఇక్కడికి కార్యకర్తలు మొత్తం కూడా చేరుకున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితిని కూడా ఉంది. అయితే మరికొద్ది సేపట్లో జరగబోయేటటువంటి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ర్యాలీగా తీసుకుపోవాలని చూసినప్పుడు కూడా ఆ తుఫాను ప్రభావం వల్ల కొంత వర్షం కూడా పడుతుంది. హైదరాబాద్లో జల్లు పడుతున్నటువంటి ఈ సందర్భంలో ఆ ర్యాలీ ఫాస్ట్ ఫాస్ట్ గా తీసుకెళ్లాలని కూడా చెప్పడం జరిగింది. పోలీసులు మొత్తం కూడా ట్రాఫిక్ కు సంబంధించి ఆంక్షలు విధించడం జరిగింది. ఇటు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ సిగ్నల్ దగ్గర నుంచి Telangana Bhavan వెళ్ళేటటువంటి రూట్ మొత్తం కూడా రెండు రూట్లు మొత్తం కూడా ఆపేయడం జరిగింది. ట్రాఫిక్ మొత్తం కూడా ఆపేసి ర్యాలీగా వెళ్ళాలని వెళ్తున్నారు. అయితే వర్షం పడుతున్నటువంటి ఈ సందర్భంలో ర్యాలీ ఫాస్ట్ గా తీసుకోవడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం చూస్తున్నట్టుగానే ర్యాలీ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. రమణబాబు,
ఓకే సతీష్, ఇంకా ఈ జిల్లాల నుంచి వస్తున్నటువంటి కార్యకర్తలు ఇంకా వస్తూ ఉన్నారా? అలాగే ఎవరెవరు ముఖ్య నేతలు కానివ్వండి, అలాగే ప్రస్తుతం ఎన్ని గంటలకి ఈయన ఖచ్చితంగా ఈ పదవిని స్వీకరించబోతున్నారు?
ఎస్, మనం చూస్తున్నాం వేలాది సంఖ్యలో కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. జిల్లాల నుంచి ముఖ్యంగా హైదరాబాద్ లో హైదరాబాద్లో ఉన్నటువంటి నేతలతో పాటుగా జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. చుట్టుపక్కల హైదరాబాద్, రంగారెడ్డి అదేవిధంగా నల్గొండ, మెదక్ జిల్లాల నుంచి వచ్చినటువంటి నేతలందరితో సందడిగా మారినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఆ వర్షం పడుతున్నప్పటికీ కూడా ఎవరు కూడా లెక్క చేయడం లేదు. వర్షంలో జల్లు పడుతుంది, అయినప్పటికీ కూడా ర్యాలీని కొంత ఫాస్ట్ గా తీసుకుపోవాలని కూడా చూస్తున్నారు. ఇక్కడ నుంచి మనం ఇక్కడ telangana స్టడీ సర్కిల్ దగ్గర నుంచి ర్యాలీ వెళ్తూ ఉంది. ఇక్కడ నుంచి నేరుగా ఆ telangana స్టడీ సర్కిల్ తర్వాత బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చౌరస్తా ఉంటుంది. ఆ చౌరస్తా నుంచి ఆ మరో ఆ వైపు రైట్ సైడ్కి వెళ్ళి telangana bhavan వరకు కూడా ఇది ర్యాలీ వెళ్ళడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ర్యాలీ ముందు ఏదైతే ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో పట్టాభిషేకం చేసేటటువంటి విధంగా ఆ విధమైనటువంటి రేంజ్ లో ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. బతుకమ్మలు అదేవిధంగా వివిధ వేషధారణలతో telangana సంస్కృతి సాంప్రదాయాలతో పబ్లిక్ వచ్చినటువంటి కళాకారులు అందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. వేల సంఖ్యలో రెండు వైపులా కూడా మొత్తం ఇక్కడ నుంచి ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. మొత్తానికి చూస్తే మాత్రం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకి ఎవరైతే పండితులు పెట్టినటువంటి ముహూర్తంలోనే ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. రమణ,
కేటీఆర్ కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడనున్నారా? ఎన్ని గంటలకి మాట్లాడే ఛాన్స్ ఉంది?
చూస్తున్నాం ముందుగా చెప్పినటువంటి షెడ్యూల్ ప్రకారం ఇక్కడ ర్యాలీ కంటే ముందే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ర్యాలీ కొంచెం స్లోగా వెళ్తుంది. చాలా మంది కార్యకర్తలు ఇక్కడికి చేరుకున్నారు కాబట్టి ర్యాలీ తర్వాత ఆయన telangana భవన్లకు లోపలికి వెళ్ళగానే మొదట telangana తల్లి విగ్రహానికి ఆ నివాళులు అర్పించున్నారు. ఆ లోపలికి వెళ్ళి జయశంకర్ విగ్రహానికి కూడా నివాళులు అర్పించిన తర్వాత లోపల వెళ్ళి ఆయన పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తర్వాత పన్నెండు గంటలకి కార్యకర్తలు అందరినీ ఉద్దేశించి కూడా మాట్లాడే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. బయట అంటే telangana Telangana Bhavan బయట మొత్తం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండు వైపులా కూడా కార్యకర్తల్ని నిలబడి ఉన్నారు. మొత్తం అందరినీ ఉద్దేశించి మాట్లాడే విధంగా పెద్ద వెహికల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెహికల్ లో నుంచి ఆయన వచ్చినటువంటి అభిమానులు కావచ్చు, అందరినీ చూస్తున్నాం మనం విజువల్స్ లో. ఆ మాజీ మంత్రులందరూ కూడా.
ఓకే సతీష్.